హంద్రీనీవా, కైగల్ ప్రాజెక్టులకు త్వరలో మహర్దశ..వచ్చే సీజన్ కల్లా హంద్రీనీవా పనులు పూర్తి. ఎమ్మెల్యే అమర్ ఆధ్వర్యంలో పెండింగ్ పనులను పరిశీలించిన ఇరిగేషన్ మంత్రి నిమ్మల. హంద్రీనీవా మరియు కైగల్ ఎత్తిపోతల ప్రాజెక్టులకు త్వరలో మహర్దశ రానున్నట్లు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాని మండలంలోని అప్పినపల్లి వద్ద కుప్పం బ్రాంచ్ కెనాల్ రెండవ దశ పనులను స్థానిక శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డితో కలిసి సోమవారం ఆయన పరిశీలించారు. అదేవిధంగా బైరెడ్డిపల్లి మండలంలోని కైగల్ ఎత్తిపోతల ప్రాజెక్టును సందర్శించారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన ప్రసంగించారు.
నిన్న కూడా సార్ మేము కారులో కూర్చుని అదే ఇంకో రెండు మూడు చెప్పాము ఆయన. ఏంటంటే ఇంకా పొద్దుటి కూడా ఇంకా ఎక్కువ పని తోడుకుంటే అంటే పర్మిషన్ ఏమని అంటున్నారు. అంటే గండికోట కూడా దానికి ఆయకట్టు లేదు, ఎండింగ్ పెద్ద లేదు గండికోటకి. అంచేత దాన్ని లాక్కోవడం కొంచెం బెటర్. అది చూద్దాం ఒకసారి మనం కూర్చొని మళ్ళీ ప్లాన్ చేద్దాం.
దూరం పోరా.
మనకి బయట అవుట్లో ఎక్సెస్ వాటర్ ఉన్నప్పుడు, సర్ప్లస్ వాటర్ ఉన్నప్పుడు. పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకించి రాయలసీమకు మరి ఏ ముఖ్యమంత్రిలో పాలనలో జరిగినటువంటి అన్యాయం ఏదైతే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో జరిగినటువంటి పరిస్థితి, దానికి ఉదాహరణే ఏదైతే హంద్రీనీవా. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో హంద్రీనీవాకి మరి 4200 కోట్ల రూపాయలు మరి ఖర్చు పెడితే, జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల పాలనలో 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడని అంటే మరి ఏ రకంగా రాయలసీమ బిడ్డ అని చెప్పుకుంటూ రాయలసీమ ప్రజల్ని ఏ రకంగా మోసం దగా చేశాడో ఈ హంద్రీనీవా ఒక ఉదాహరణ. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ యొక్క హంద్రీనీవా ద్వారా ఈ యొక్క 4 జిల్లాల ఉమ్మడి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సాగునీరు త్రాగునీరు అందించాలనే ఉద్దేశంతో మరి ఆయన 3850 క్యూసెక్కుల సామర్థ్యానికి మరి పెంచి హంద్రీనీవా ఏర్పాటు ఉన్నప్పటికీ కూడా గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆ హంద్రీనీవాకు సంబంధించినటువంటి కాలువ సంబంధించినటువంటి విస్తరణ పనులు కానీ లైనింగ్ కానీ చేయకపోవడంతో ఈరోజు పూర్తి స్థాయిలో హంద్రీనీవాను ఉపయోగించుకోలేక ఈరోజు మనం చూసాం ప్రత్యక్షంగా ఏదైతే ఇప్పుడు పుంగనూరు బ్రాంచ్ కెనాల్ కానీ ఏదైతే ఇటు కుప్పం బ్రాంచ్ కెనాల్ కానీ చూస్తున్నాం, చుక్క నీరు కూడా ఈ కెనాల్లో లేదు అని అంటే దీని పాపం జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలన పాపమే ఈవేళ మనకు శాపంగా మారినటువంటి పరిస్థితి. ఏదైతే ఇక్కడే మనం చూసాం, ఏదైతే పుంగనూరు అంటే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెంటనే గుర్తుకొచ్చేది మరి ఏదైతే దోపిడీ లూటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే నాకు అనిపిస్తూ ఉంది, ఆయన ఏదైతే దోపిడీ మీద లూటీ మీద పెట్టినటువంటి దృష్టి ఈ యొక్క పుంగనూరు కెనాల్ మీద పెట్టుంటే ఈవేళ పుంగనూరు కెనాలు ఆ లైనింగ్ కానీ ఆ ఎక్స్టెన్షన్ కానీ ఇవన్నీ కూడా పూర్తయి ఉంటే ఈరోజు ఆ పుంగనూరు కెనాల్లో నీరుండేది. మరి ఈ రకంగా ఆ దోపిడీ మీద లూటి, ఎందుకంటే ఇప్పుడే నేను చూసాను ఏదైతే నేతిగుంటపల్లి కానీ ఆవులపల్లి కానీ ముదివేడు కానీ ఏవైతే రిజర్వాయర్స్ ఉన్నాయో మరి కనీసం మరి క్లియరెన్స్ సర్టిఫికెట్లు కూడా ఎన్విరాన్మెంట్ సర్టిఫికెట్లు కూడా లేకుండా మరి కనీస అనుమతులు కూడా లేకుండా కేవలం దోపిడీ లూటీ నిమిత్తం ఏదైతే ఆ పనుల్ని ప్రారంభించాడో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా మరి 100 కోట్ల జరిమానా విధించింది అని అంటే పెద్దిరెడ్డి పాపాలకి మరి అవే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక స్పష్టంగా ఏదైతే మనకి ఇరిగేషన్కి సంబంధించి రాయలసీమకి మనం అత్యంత ప్రాధాన్యతనివ్వాలి, ఆ రాయలసీమకు సంబంధించి ఏదైతే తెలుగు గంగా, హంద్రీనీవా, ఏదైతే గాలేరు నగరి ఇటువంటి ఏవైతే ఉన్నాయో వాటికి ప్రాధాన్యతనివ్వాలని ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే గత 2 రోజుల నుండి ఈరోజు మూడో రోజు కూడా ఈ హంద్రీనీవాకు సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో నెక్స్ట్ సీజన్ కల్లా ఈ పనులను పూర్తి చేయాలి, ఒక ప్రణాళికబద్ధంగా పనిచేయాలనే ఆలోచనతోటే మరి ఉన్నతాధికారులతోటి స్థానిక శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులతో కలిసి పర్యవేక్షణ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఏదైతే ఇప్పుడే మనం చూసాం, ఏదైతే పుంగనూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో మరి ఇప్పటికి కూడా రాత్రి నేను చర్లపల్లి రిజర్వాయర్ రాత్రి 11:30కి మేము అక్కడ స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ గారితో కలిసి మరి చూస్తే కనీసం ఒక చుక్క నీరు కూడా చర్లపల్లి రిజర్వాయర్కి చేరలేనిటువంటి పరిస్థితి. అంటే ఏదైతే ఈ యొక్క పుంగనూరు కెనాల్కి సంబంధించి మరి చాలా ప్రాంతాల్లో ఏదైతే లీకేజీలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఆ లైనింగ్ పనులు కూడా చేయకపోవడం వల్లే ఆ రకమైనటువంటి దుస్థితి వచ్చింది. అందుచేత ఏదైతే ఆ పుంగనూరు కెనాల్కి సంబంధించి మరి ఏదైతే దగ్గర దగ్గర 220 కిలోమీటర్లు ఏదైతే ఉందో ఆ 220 కిలోమీటర్లు కూడా మళ్ళీ దీన్ని ఇమీడియట్లీ ఏదైతే వైండింగ్, అదేవిధంగా ఎక్కడైతే అవసరం లైనింగ్ ఉందో దాన్ని వెను వెంటనే పనుల్ని చేపట్టేటువంటి విధంగా ఇప్పుడే కుప్పంలో కూడా ఒక రివ్యూ మీటింగ్ పెట్టి ఒక నిర్ణయాలు తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఆ ఏదైతే ఆ వైండింగ్, ఆ లైనింగ్ పూర్తి చేయడం ద్వారా పుంగనూరు కెనాల్లో మరి పూర్తి స్థాయిలో నీరు ప్రవహించేటువంటి విధంగా, అదేవిధంగా ఏదైతే ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో మరి దీనికి కూడా ఖచ్చితంగా లైనింగ్ అనేది చాలా అవసరం. అంచేత దాని పనులు కూడా ప్రారంభించేటువంటి విధంగా నిర్ణయం తీసుకుంటాం. అదేవిధంగా ఇప్పుడే మరి మన స్థానిక శాసనసభ్యులు మరి అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారి మిత్రులు మాజీ మంత్రులు ఆయన కూడా చెప్పడం జరిగింది. పర్టికులర్గా ఏదైతే ఇప్పుడు ఈ కైగల్ ఆ రిజర్వాయర్ ఏదైతే ఉందో మరి గతంలో 2019లోనే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిధులు మంజూరు చేసి శంకుస్థాపనలు చేసి వర్క్ ఆర్డర్ ఇచ్చి పనులు ప్రారంభించినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మారిన తర్వాత 5 సంవత్సరాల్లో 5 రూపాయల పని కానీ, ఒక అరబస్తా సిమెంట్ కానీ, ఒక తట్ట మట్టి కూడా పని చేయలేదని అంటే మరి ఈవేళ ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, ఎందుకంటే ఎంతోమంది ఆయకట్టుకు కానీ అదేవిధంగా దాహార్తిని తీర్చేటువంటి ఇటువంటి రిజర్వాయర్ల మీద కూడా ఆ సంవత్సరాల ప్రభుత్వం మరి దృష్టి అంటే ఎంత కక్ష ప్రజల మీద సాధించిందో అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రోజుల్లో ఏదైతే ఈ యొక్క కైగల్ రిజర్వాయర్ పనులను కూడా పూర్తి చేసి ఈ యొక్క ప్రాంతంలో ఏదైతే రైతులు కానీ ప్రజలు కానీ నీరు త్రాగునీరు అవసరం ఉందో దాని బాధ్యత కూడా మేము తీసుకుంటాం.